రానున్న రెండు రోజుల్లో తులారాశి జాతకులు ఒక ఆడ మనిషి, ఒక మగ మనిషి మీ జీవితంలోకి వస్తారు. అయితే వారు వచ్చేది ఒక శుభవార్తను మోసుకుని వస్తారు అని చెప్పడం మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఆ యొక్క శుభవార్త వారికి సంబంధించింది కావచ్చు, మీకు సంబంధించింది కావచ్చు, వారు సహోద్యోగులు, బంధువులు ఎవరైనా కావచ్చు. అంతేకాకుండా మరొక రెండు రోజుల్లో అధిక ఆదాయ వనరుల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఆ యొక్క శుభవార్త అందబోతుంది. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. అందువల్ల మీకు లాభం కలగబోతుంది. ఆ యొక్క ప్రయాణాల రీత్యా ధనం కానీ లేకపోతే గౌరవం కానీ పెంపొందించుకోబోతున్నారు. వచ్చిన ధనాన్ని ఉపయోగించుకోవడం, ఖర్చులు తగ్గించుకోవడం మీ వంతవుతుంది. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి.
ఎటువంటి జ్యోతిష సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు.
భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును.
మూడు రోజుల్లో పరిష్కారం లభించును. గుప్త నిధులు తీయబడును.
నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.
నమ్మకంతో సంప్రదించండి.